ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య లభిస్తుందని మందమర్రి MEO జాడి పోచయ్య, క్యాతన్పల్లి మున్సిపల్ కమిషనర్ మురళి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించి ప్రజలకు ప్రభుత్వ పాఠశాలలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడీడు పిల్లలందరినీ బడిలో చేర్పించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సౌకర్యార్థం మౌలిక సదుపాయాలను కల్పించడం జరుగుతుందని, ఎక్కువ మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విధంగా తల్లిదండ్రులు సహకరించాలని కోరారు.
పాఠాల ద్వారా వసతులు ఉండేవి. కానీ ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల లోపల చాలా అత్యాధునిక ఎన్నో వేల కోట్ల బడ్జెట్తోని ఇప్పుడు పాఠశాలను రూపొందించింది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం అంటే ఇప్పుడు మా అంగన్వాడీ కేంద్రం లోపల ఎవరైతే పూర్వ ప్రాథమిక విద్యను క్వాలిటీ విద్య ఏ విధంగా ఉంటుంది, అక్కడ పంపించడం వల్ల ఉపయోగాలు ఏంటిది, అక్కడ చెప్పే గురువుల యొక్క వాళ్ళ అనుభవం, ఏ పాఠశాలలో చెప్పేటువంటి ఒక టీచర్ యొక్క విద్యార్హత ఏ విధంగా ఉంటుంది, ఒక గవర్నమెంట్ స్కూల్లో చెప్పేటువంటి టీచర్ విద్యార్హత ఏ విధంగా ఉంటుంది అనేటువంటి తేడాని ఖచ్చితంగా కమ్యూనిటీ లెవెల్ లోపల మాకు ప్రతి టీచర్ ఒక ప్రధాన భూమిక అనేది పోషిస్తుంది. కాబట్టి.
ఆ ప్రైవేట్ స్కూల్లో మీకు తెలుసు, ఆ స్కూల్కి సంబంధించిన ఫీజులు కానీ ఆ బుక్స్ కానీ కొనాలంటే వాళ్ళ స్తోమత కూడా సరిపోదు. అందుకనే దానికి ధీటుగా ఉండేటందుకే ఈ అమ్మ మన బడిబాట ప్రోగ్రాం కింద ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అలాగే అమ్మ ఆదర్శ పాఠశాల ప్రోగ్రాం కింద స్కూల్కి సంబంధించిన ప్యాచ్ వర్క్, ఎలక్ట్రికల్స్, టాయిలెట్స్, వాటర్కి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ ఫ్లోర్ ప్రాబ్లమ్స్ ఏదన్నా కూడా ఆ పిల్లలు కూర్చునేటందుకు ఆహ్లాదంగా ఉండేటందుకు ఈ అమ్మ ఆదర్శ పాఠశాల ఈ ఏఏపిసి ఏదైతే ఉందో ఆ ప్రోగ్రాం కింద ఇవన్నీ రెనోవేషన్స్ అవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో అందరూ కూడా ఈ ఏదైతే షెడ్యూల్ ఉందో షెడ్యూల్ ప్రకారంగా మనం ఫాలో అయితే ఖచ్చితంగా పబ్లిక్లో ఆ పేరెంట్స్ కూడా ఈ విషయాలన్నీ తెలిసి ఆ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మన స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వడానికి కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. దీంట్లో మెయిన్గా కృషి చేయాల్సింది హెచ్ఎంసే కాకుండా ఆర్పీలు, అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో ఎక్కువ పాత్ర అనేది మీదే ఉంటుంది. ఏ ప్రోగ్రామ్
నిష్ణాతులైన మరియు అంకితభావం గల ఉపాధ్యాయులు మరియు పిల్లల వికాసానికి పాఠశాలలో విద్యార్థులకు ఆడుకోవడానికి ఆట స్థలము, వసతి మరియు చదువుకోవడానికి గ్రంథాలయము, ఉన్నత తరగతులకు కంప్యూటర్ ఆధారిత విద్య, ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, యూనిఫామ్ విద్యార్థులకు కమిటీల ద్వారా విద్యార్థులకు టాయిలెట్, తాగునీరు, మంచి ఫర్నిచర్.
ఆడపిల్ల చదువు, విద్య నేర్చుకో, విలువ పెట్టు. విద్య నేర్చుకో, విద్య.
మీరు రెడీ అయినా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ఈ రోజు నుండి ఈ నెల 19 వరకు మరి రోజువారీ కార్యక్రమాలు ఉంటున్నాయి. ఈరోజు ప్రత్యేకంగా మరి గ్రామ స్థాయిలో, పాఠశాల స్థాయిలో మరి వివో సభ్యులతోటి, తర్వాత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తోటి, అంగన్వాడీ టీచర్స్ తోటి, మా ఉపాధ్యాయులతోటి కూడా మరి సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రత్యేకంగా బడీడు పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడానికి ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ప్రణాళికను మరి ఏర్పాటు చేసుకోవడం, తర్వాత ప్రభుత్వం ద్వారా పాఠశాలకు విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చేటటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా, అది ఉచిత పాఠ్య పుస్తకాలు అయితేనేమి, ఉచిత నోట్ పుస్తకాలు అయితేనేమి, అదేవిధంగా వర్క్ బుక్స్ అయితేనేమి, నోట్ బుక్స్ అయితేనేమి, యూనిఫామ్స్ అయితేనేమి, నాణ్యత గలమైనటువంటి విద్యనైతేనేమి, కంప్యూటర్ ఆధారిత బోధన విధానం అయితేనేమి, ఇవన్నీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ప్రభుత్వం ద్వారా అందజేస్తున్నామని తెలియజేసేటటువంటి ప్రజలకు, తల్లిదండ్రులకు తెలియజేసేటటువంటి ఈ కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈ బడిబాటలో మరి విద్యార్థులకు, తల్లిదండ్రులకు తెలియజేసి ఎక్కువ మంది విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమమే ఈ బడిబాట కార్యక్రమం. అంతేకాకుండా మరి అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా ప్రభుత్వ పాఠశాలల యొక్క స్థితిగతులన్నింటినీ మార్చివేసి, అంటే ప్రతి పాఠశాలలో కనీస సౌకర్యాలైనటువంటి త్రాగునీటి సౌకర్యాన్ని అయితేనేమి, తర్వాత టాయిలెట్ ఫెసిలిటీ అయితేనేమి, ఎలక్ట్రిఫికేషన్ అయితేనేమి, తర్వాత మేజర్ మైనర్ రిపేర్స్ అయితేనేమి, స్కూల్ రెనోవేషన్స్ అయితేనేమి, పాఠశాలకు రంగులు అయితేనేమి, విద్యార్థులను ఆకర్షించే రీతిలో మరి ఈ అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా పాఠశాల యొక్క స్థితిగతులను మెరుగుపరిచేటటువంటి కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నిటిని బడిబాట కార్యక్రమంలో తల్లిదండ్రులకు తెలియజేసి మరి విద్యార్థిని విద్యార్థులను ఎక్కువగా పాఠశాలలో నమోదు చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమమే ఈ బడిబాట కార్యక్రమం. మరి అందులో భాగంగా ఇప్పటిదాకా వాళ్ళందరితో మాట్లాడి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల వివరాలను సేకరించడం, తర్వాత తల్లిదండ్రులను రిక్వెస్ట్ చేసి వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడానికి మరి ఈ విధంగా ర్యాలీలు తీయడం.